Brahma అబద్ధం చెప్పాడని శివుడు బ్రహ్మ ఐదవ తలని నరికేశాడు. అదే బ్రహ్మ తల శివుడి చేతికి అంటుకొని వదలలేదు. దాంతో శివుడు అగ్నిదేవుణ్ణి పిలిచాడు. ఈ బ్రహ్మ కపాలాన్ని భస్మం చేయి అని ఆదేశించాడు. కానీ అగ్నిదేవుడు ఎంత ప్రయత్నించినా అది భస్మం కాలేదు. శివుడు పరిష్కారం కోసం శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించాడు. Vishnu ఇలా అన్నాడు, shiva, నీవు బ్రహ్మ తలని నరికావు, అందుకే నీకు బ్రహ్మహత్య పాపం అంటుకుంది. ఈ దోషం తగ్గిపోవాలంటే నీవు భిక్షాటన చేయాలి. ఆ కపాలం ఎక్కడైతే నిండిపోయి నేలపై పడిపోతుందో అక్కడ నీ పాపం తొలగిపోతుంది అని అంటాడు. అప్పుడు శివుడు భిక్షాటనకు బయలుదేరాడు. ఎవరు ఎంత భిక్షం ఇచ్చినా ఆ కపాలం ఇసుకమంత కూడా నిండలేదు. అలా శివుడు తిరిగి తిరిగి అలసిపోయాడు. తరువాత శివుడు తమిళనాడులోని తిరుక్కన్నయారికి వచ్చాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు పెరుమాళిగా కొలువై ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయన పక్కన ఉన్నది. ఆమె అనంతమైన సిరి సంపదలను కపాలంలో వేసింది. ఆ క్షణమే కపాలం నిండిపోయి వెంటనే శివుడి చేతి నుండి ఊడి పడిపోయింది. అప్పుడు శివుడికి అంటిన బ్రహ్మహత్య పాపం తొలగిపోయింది. ఓం నమఃశివాయ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.